జగన్మోహన్ రెడ్డి పాలన నుండి రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి ఏ త్యాగానికైనా సిద్ధపడాలని చంద్రబాబు సూచించిన మేరకు టీడీపీ విజయానికి కృషి చేయాలని తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కెఎస్ జవహర్ అన్నారు. కొవ్వూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఏది ఏమైనా జగన్ పాలన పోవాలి, చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అన్నదే ప్రధాన లక్ష్యంగా పార్టీ శ్రేణులు పని చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
నియోజకవర్గంలో జరిగినటువంటి పరిణామాలు, అదేవిధంగా కేడర్తో చర్చించిన దరిమిలా చంద్రబాబు నాయుడు గారు పిలిపించడం, ప్రధానంగా పిలిపించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేను వ్యక్తిగతంగా మాట్లాడుకోవటం, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించడం లక్ష్యంగా చేసేటప్పుడు త్యాగాలకు సిద్ధపడతానని ముందుగా ఆయనకు హామీ ఇచ్చాం. ఆ హామీని కూడా ఆయన గుర్తు చేసిన సందర్భం. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ త్యాగానికైనా సిద్ధపడి ఈరోజు నియోజకవర్గంలో కానీ లేదంటే ఎవరైనా సరే అభ్యర్థుల ప్రచారం విషయంలో పూర్తిగా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉండే విధంగా కేడర్ని అన్నింటిని కూడా వాడి కేడర్ కూడా అదే విధమైనటువంటి సందేశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో నా వ్యక్తిగత ఏదైతే ఆత్మగౌరవానికి కానీ ఆత్మాభిమానానికి కానీ భంగం కలగకుండా, గౌరవానికి భంగం కలగకుండా చూస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ఈరోజు కేడర్కి కూడా మనవి చేస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి.